కష్టం అన్నది గరీబోళ్ళకే తెలుసు.
ఉమ్,
ఏసీలో బండి ఏసీలో తిని ఏసీలో తిరిగేటానికి తెలియదు. నన్ను కుర్చీ తాత అంటారు అల్లు అర్జున్. నీ అయ్యకు నేను బాగా ఎరక అల్లు అరవింద్కు. నాకు కోపం రానే రాదు, వచ్చిందో వాడెవ్వడైనా సరే ఇంటికి పోయి కొడతా. అచ్చి మాట్లాబెట్టి కుర్చీ తాత అంటారు.
ఉమ్.
ఆంధ్రాలో లోకేషే చంద్రబాబు నాయుడు కొడుకు విజయవాడలో ఒక మీటింగ్ లో నా కుర్చీ లేబట్టిండు. మంచి మంచోళ్ళు నా కుర్చీ మార్త పెడతాను. ఇదా నీ అభిప్రాయం ఏంది?
ఏం లేదు, అల్లు అర్జున్ సార్ది బర్త్డే ఉంది, జర విష్ చేయండి.
Wish you happy birthday, life long happy life to you and your family members and relations, friends, always 100 years life long happy life to you.
advance. um. ఇంకొక విషయము, ఆర్య 2 సినిమా మళ్ళీ రీ రిలీజ్ అవుతుంది, దానిపైన ఏమంటారు మీరు? ఎట్లా ఆడుతుంది అంటారా?
నేను సినిమాకే పోను.
ఎందుకు అట్లా?
నేను సినిమా పోతే నా మీద జనం పడతారు.
అట్లాంటివా?
నేను టాకీస్ కాడ కనపడతా కానీ కుర్చీ వచ్చింద్రో అని నా మీద ఇదిగా పడతారు.
అట్లాంటివా?
ఆ కుర్చీ.
మడత పెడతావా?
ఆ దేవరకొండ శ్రీనివాస వాడు ఎవడో ఇంట్లోకి వచ్చిండు ఒక 15 రోజుల కింద.
ఆ,
నేను గిట్టే ఇక్కడికి వచ్చి ఓ సిగరెట్ తాగుతానా, వాని దగ్గర సుమారు ఒక 200-300 మంది ఉన్నారు.
ఆ, ఆ,
అరే కుర్చీ వచ్చిందిరా అని ఇక్కడికి ఉరికెత్తాను.
ఉమ్,
నా జేబులో 90 ఉండే, నీ అక్క నన్ను కొడితే 90 తీసి ఎట్లా పట్టుకున్నా, నీ అక్క మీద పోసి బుల్ల కొడతా నా కొడుకులారా అని.
ఉమ్, ఆ, ఆ. అల్లు అర్జున్ గురించి కొద్దిగా చెప్పండి.
ఒకటి బాగినండి, నా గురించి అడుగు చెప్తా, వాడి గురించి నాకెందుకు.
ఉమ్, ఉమ్,
ఏమంటావు అన్న? వాడు కోటీశ్వరుడు అండి.
అవును.
మహేష్ బాబు ఒక సినిమాకు 50 కోట్లు తీసుకుంటాడు, ఎరికేనా?
ఆ, అవును.
50 కోట్లు, 45 కోట్లు అల్లు అర్జున్.
ఆ, ఇప్పుడు ఎక్కువైంది.
నేను అనేది ఎవరు చూడు కోట్లే, మనకు ఒక షర్టుతో సమానం అని కోటి రూపాయలు.
ఆ, ఆ,
ఏం బాబాయ్, వాడు ఒక షర్టు తొడిగి అలా పడేసినట్టు.
ఆ, ఉమ్,
మనకు వాళ్ళ గురించి అటు గరీబోని గురించి అడుగు, ఒంటరి పని చేసేవాళ్ళని అడుగు, ఉప్పరి పని చేసేవాళ్ళని అడుగు, నాలాంటి వాళ్ళ గురించి అడుగు, ఇటువంటి వాళ్ళ గురించి అడుగు, నేను క్లియర్ గా చెప్తా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే. కాకపోతే ఆయన బర్త్డే ఉన్నందుకు విష్ చేసినందుకు thank you so much.
Welcome.
ఇక మంచిగా మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని పెయింటింగ్ స్టార్ యూట్యూబ్ ఛానల్ నుంచి కోరుకుంటున్నా.
Okay, bye.